చిరంజీవి ఇంట్లో మగబిడ్డ పుట్టిండు, పండగ వాతావరణం. డిప్యూటీ సీఎం మీటింగ్లను వదిలిపెట్టుకొని వచ్చి ఏం చేసిండు ఆయన? వచ్చేటప్పుడు ఏదో గిఫ్ట్, గోల్డ్ రింగ్స్, కోట్ల విలువైనటువంటి గోల్డ్ రింగ్స్ తీసుకొచ్చి ఇద్దరు మగపిల్లలు జన్మించారు, వాళ్ళకు రింగ్స్ తొడిగినట్టుగా వార్తల్లో కావచ్చు, ఇక్కడ సోషల్ మీడియాలో వస్తున్నాయి, వార్తలు కూడా వస్తున్నాయి. అయితే మగబిడ్డ పుడితేనేమో పండగ వాతావరణం అంటే, మరి ఆడబిడ్డ పుడితే పండగ వాతావరణం కాదా అది? సొసైటీని ఎటు తీసుకుపోతా ఉన్నారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక సొసైటీలో ఇన్ఫ్లుయెన్సర్, ఒక డిప్యూటీ సీఎం, ఆయన ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం. పోతే చిరంజీవి అనే వ్యక్తి ఒక సినిమా హీరోగా, సినిమా వీళ్ళు కేవలం నేనేమంటంటే వీళ్ళు సినిమాలో నటించే నటులు మాత్రమే, హీరోలు కాదు వీళ్ళు. హీరోలు అంటే మనిషిలో కనిపించడానికి, సినిమాలో అవపడ్డంత మాత్రాన హీరో కాడు. వ్యక్తిత్వంలో ఉండాలి, మన ఆలోచనలో ఉండాలి, మనం చేసే పనిలో ఉండాలి హీరోయిజం అనేది. వాళ్ళు మాత్రమే హీరోలు. వీళ్ళు సినిమాలో నటించే వాళ్ళంతా హీరోలు అనరు వీళ్ళని. అది ఏదో పిలవడానికి అట్లా పెట్టిరు కానీ హీరోలను పెడతా ఉన్నారు. కానీ వీళ్ళు ఎవరు కూడా సినిమాలో నటించే వాళ్ళు ఎవరు కూడా రియాలిటీలో హీరోలు కాదు. రియాలిటీలో వీళ్ళంతా జీరోలు. ఒక్కనికన్నా సోయుండదు. ఒక సినిమా హీరో, నేను కూడా ఒకప్పుడు నేను కూడా వాస్తవానికి నేను కూడా చిరంజీవి అభిమానిని. ఒకప్పుడు చిరంజీవి సినిమాలంటే పిచ్చి ఉండే. అది ఎప్పుడు సమాజంలో తెలియనప్పుడు, సమాజం ఏందని తెలియనప్పుడు, సమాజం మీద సోయి లేనప్పుడు విషయం అయింది. తర్వాత ప్రజెంట్గా అయితే నేను ఎవరికి అభిమానిని కాదు, నేను లేకపోతే ఎవరికి నేను ఫ్యాన్స్ని, ఎలాంటివి నాకు ఆలోచనలు ఏమి ఉండవు. అవన్నీ బంద్ చేసుకున్నాను నేను ప్రస్తుతానికైతే. నేనేమంటా ఉన్నా అంటే, ఆడపిల్ల పుడితే మరి సెలబ్రేషన్ కూడా చేయాలి కదా. ఇప్పుడు మగ పిల్లగాడు పుడితే సెలబ్రేషన్ చేసేది ఏంది, ఆడపిల్ల పుడితే సెలబ్రేషన్ చేయకుండా ఉండడం ఏంది? ఈ సమాజంలో అబ్బాయిలు పుడితేనే గొప్పనా, అమ్మాయిలు పుడితే కాదా? మరి అమ్మాయిలను ఎవరు తయారు చేస్తున్నట్టు? మరి దేవుణ్ణి అనాలనా, లేకపోతే పుట్టించిన ఈ పుట్టుకకు ఆడపిల్లకు సంబంధించిన పుట్టుకకు సంబంధించిన వ్యక్తులను అనాలనా? అసలు ఎవరిని అనాలి? ఆడపిల్లగా పుట్టడమే పాపమా? ఆడపిల్లగా పుడితే ఇట్లాంటి ఫెసిలిటీస్ ఏముండవు వాళ్ళకి? ఆడపిల్ల పుడితే ఆడపిల్ల పుడితేనేమో సెలబ్రేషన్స్ ఉండవు, మగపిల్లగాడు పుడితేనే సెలబ్రేషన్ ఉన్నాయంటే ఇలాంటి సంస్కృతిని ఎందుకు, ఇలాంటి సంస్కృతి ఎందుకు అసలు ఈ భారతదేశంలో? ఇతర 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 దేశాలను చూస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఇలాంటి సంస్కృతిని తీసుకొచ్చి ఇలాంటి ప్రజల్లో ఒక రకమైనటువంటి వాతావరణాన్ని ఇట్లా ఇప్పుడు ఈయన చిరంజీవిని చూసి, ఇప్పుడు చిరంజీవి అంటే మామూలు వ్యక్తి కాదు, కోటీశ్వరుడు, కోట్ల కొద్ది డబ్బు ఉన్నది, వీళ్ళు సినిమాల్లో నటిస్తూ ఉంటాడు, ఆయన ఒక హీరో, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి వీళ్ళని చూసి చాలామంది నేర్చుకునే పరిస్థితి అయితే ఉంది. చాలామంది వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇలా క్రూరంగా ఒక నీచంగా ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి సమాజం ఇట్లా ఉందని అనుకుంటున్నాను నేనైతే. కాబట్టి సమాజాన్ని మార్చాల్సిన బాధ్యత వీళ్ళకు లేదా? సమాజంలో ఎట్లా ఉండాలి, ప్రజలు ఎట్లా బతకాలి, ఎలాంటి వాతావరణాన్ని తీసుకురావాలనే బాధ్యతలు వీళ్ళకు ఉండవా? ఒక ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉండి, అత్యున్నతమైన స్థాయి అంటే నేను ఎవరు చిరంజీవి గురించి ఏం మాట్లాడతలేదు. చిరంజీవి అత్యున్నతమైన స్థానంలో ఉండని నేను అనుకోవట్లే. ఆయన సినిమా హీరో, ఆ సినిమాలో నటిస్తూ ఉన్నాడు, ఆయన ఒక మంచిగా నటిస్తూ ఉంటాడు, లేదా డ్యాన్సులు మంచిగా చేస్తుంటాడు. వాటికి మాత్రమే పరిమితమైన అత్యున్నతమైన స్థాయి అంటే మనస్తత్వం మనిషిని బట్టి రాదు, అది వ్యక్తిత్వాలు బట్టి రావాలి, మనిషి యొక్క స్ట్రాటజీని బట్టి రావాలి. వాటిని అత్యున్నతమైనటువంటి అని అంటారు. కాబట్టి నేను చిరంజీవి ఏదో అత్యున్నతమైన వ్యక్తి అని భావించట్లేదు. పవన్ కళ్యాణ్ని మాత్రం ఎందుకంటే ఈయన ప్రజాక్షేత్రంలో గెలిచిండు కదా, ప్రజాక్షేత్రంలో గెలిచిండు, ప్రజలు ఈయనను ఎన్నుకున్నారు. ఇప్పుడు ఇక్కడ దేశం మన దేశంలో చూసుకున్న, ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా కూడా ప్రజల కోసం ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, లేకపోతే ప్రజల మెప్పు పొంది ఎవరైతే ఓ లీడర్గా ఉంటా ఉంటారో వాళ్ళకు అత్యున్నతమైన స్థాయి ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలు ఆయన కోరుకున్నారు కాబట్టి. ఇట్లాంటి వాతావరణాన్ని తీసుకురావాలి. ఇలాంటి వాతావరణంలో బతుకుతా ఉన్నాం మనం. ఇలాంటి వాతావరణం మంచిది కాదు ప్రజానికి, సమాజానికి మంచిది కాదు. ఎందుకంటే రేపు వీళ్ళని చూసి అందరూ ఆడపిల్ల పుడితే మంచిది కాదనో, లేకపోతే మగపిల్లవాడు పుడితే మంచిదనో ఇట్లాంటివి వచ్చే ధోరణి ఉంది. కాబట్టి ఆడపిల్ల లేదు, మగపిల్ల లేదు. ఇప్పుడు ఆడపిల్లలు ఏం తక్కువ చేసిర్రు? ఏం తప్పు చేసిర్రు వాళ్ళు? పుట్టుకతోనే తప్పు చేసినట్ట వాళ్ళు? ఆడపిల్ల పుట్టడమే వాళ్ళ పాపమా? సో ఎవరు పుట్టినా పండగ వాతావరణం ఉండాలి. అమ్మాయి పుట్టినా పండగ వాతావరణం ఉండాలి, అబ్బాయి పుట్టినా పండగ వాతావరణం ఉండాలి. ఎవరైతే ఎవరు పుడితే ఉంది? సమాజంలో ఇలాంటి తప్పులు చేసి ఇలాంటి వాతావరణాన్ని తీసుకొస్తున్నటువంటి సొసైటీలో బతుకుతా ఉన్నాం మనం. కాబట్టి అమ్మాయి లేదు, అబ్బాయి లేదు, అందరూ సమానమే. ప్రజల్లో అబ్బాయిలైనా ఈ సొసైటీలో బతుకుతున్నప్పుడు ఎవరు కూడా అమ్మాయిగా పుట్టాలనే ఆలోచన రాదు, వాళ్ళంతటా వాళ్ళు క్రియేట్ చేసుకున్నది కాదు. అబ్బాయిగా పుట్టాలనే వాతావరణంలో వాళ్ళు కూడా క్రియేట్ చేసుకున్నది కాదు.
కాబట్టి సమాజంలో బతుకు అందరూ కన్న తల్లిదండ్రులు కంటేనే వచ్చినట్టు భూమి మీదకి వస్తూ ఉన్నారు. కాబట్టి ఒకరిని తక్కువ చూడడం, ఒకరిని ఎక్కువ చూడడం, ఇలాంటి వాతావరణం మన దేశంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వాతావరణాన్ని తీసుకురావద్దు ప్రజల్లో. ఈ ఒక ఇన్ఫ్లుయెన్స్గా ఒక సమాజంలో ఒక ఇన్ఫ్లుయెన్సర్ లాంటివి ఉన్న వాళ్ళు కూడా ఈ వాతావరణాన్ని తీసుకొచ్చి ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం, ఇలాంటివి చేయడం, ఇది తప్పుడు ఆలోచనలు ఇవన్నీ కూడా. ఆడపిల్ల పుడితే తప్పు, మగపిల్లగాడు పుడితే తప్పు, ఆడపిల్లగా పుడితే తప్పు, మగపిల్లగాడు పుడితే కరెక్టా? ఎక్కడ ఎటు తీసుకెళ్తా ఉన్నారు సమాజాన్ని మీరు? ఎటుపోతా ఉంది సమాజం? మరి ఆడపిల్లగా మరి అలాంటప్పుడు ఆడపిల్లల్ని కనొద్దు. మరి ఆడపిల్లలు లేకుంటే మరి సమాజంలో ఎవరి పుట్టుక ఉండదు. సొసైటీలో తల్లి మొట్టమొదట బాధ్యత తల్లినే తీసుకుంటా ఉంటుంది. ఏముంది ఈ మొగోడు పెద్ద బీకేది ఏమి ఉండదు నాకు తెలిసి. నేను చెప్తా ఉన్నా మొగోడు పెద్ద బీకేది ఏమి ఉండదు. నిన్ను కానీ పిల్లల కాంచి మొదలు పెట్టుకుంటే ఒక ఇల్లాలను తీసుకుంటే, ఒక స్త్రీని తీసుకుంటే, కానీ పెంచి పోషించి అన్ని విధాలుగా కష్టపడి పిల్లల్ని పొద్దునట్లు లేచిన కాంచి మొదలు పెడితే వంట వండాలి, పిల్లలకు సేవ చేయాలి, పిల్లల్ని తయారు చేయాలి, వాళ్ళని స్కూలుకు పంపించాలి, వాళ్ళని బట్టలు ఉతకాలి, వాళ్ళకి అన్నీ చేయాలి, మళ్ళీ పొద్దున్నాక పనికి పోవాలి. పొద్దున్నాక పనికి పోయొచ్చి మళ్ళా ఈయనకు పొద్దునట్టు మళ్ళీ టిఫిన్ పెట్టి ఈయన ఉద్యోగానికో లేకపోతే పనికి పోతే పనికి తోలాలి. ఇవన్నీ చేసి వీళ్ళని తోలిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం పనికి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ బట్టలు, పిల్లలు వస్తే పిల్లల్ని చదువుకోవాలి, వాళ్ళని చదివించాలి, వీలైతే వాళ్ళకు బట్టలు ఉతకాలి, నీళ్ళు పెట్టాలి, వాళ్ళకు అన్నం పెట్టాలి, అన్ని చేయాలి. మళ్ళీ భర్త రాగానే ఈయన మళ్ళీ ఈయనకు సేవలు చేయాలి, ఈయనకు అన్నం పెట్టాలి, మళ్ళీ ఈయన డామినేషన్ ఉంటుంది మళ్ళీ అలా ఈయన పెద్ద తోపులు, మొగోళ్ళంతా పెద్ద తోపులని. ఇక్కడ ఇట్లాంటి సమాజంలో ఈ మహిళల యొక్క వర్కే ముఖ్య ప్రాధాన్యం. ప్రధానంగా వీళ్ళే ఈ సొసైటీని బాగుపడుతుందంటే, ఈ సొసైటీ ఇట్లా బతుకుతా ఉందంటే మహిళలే ఎక్కువగా బాధ్యత తీసుకొని మహిళలు ఎక్కువగా బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మహిళల్ని ఎక్కువ మనం సెలబ్రేషన్ చేస్తే మహిళ పుడితే అమ్మాయి పుడితే సెలబ్రేషన్ చేయాలి. కానీ దానికి వ్యతిరేకంగా మగపిల్లగాడు పుడితే సెలబ్రేషన్ చేయడం, ఆడపిల్ల పుడితే మామూలుగా ఉండడం, ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి వాటికి దీనికి కారణం ఏంటంటే ఒక సొసైటీలో ఉన్నటువంటి కొన్ని వ్యవస్థ ఇట్లా ఇట్లా తయారైంది. ఇలాంటి వ్యవస్థ పోవాలి, ఇలాంటి సంస్కృతి పోవాలి. ఎందుకు ఈ సంస్కృతులను తీసుకుపోయి తగలబెట్టేయండి? ఎందుకు ఈ పనికిమాలిన సంస్కృతులు?
ఆడపిల్ల ఏం తప్పు చేసిందని? ఆడపిల్ల పుడితే నువ్వు పండగ చేయవు, మగపిల్లగాడు పుడితే పండుగ చేస్తున్నావు అంటే మరి ఆడపిల్ల ఏం చేయాలి మరి? నీకు ఆడపిల్ల లేనిది కుదరదు. నీకు పెళ్ళాంగా ఉండేది ఆడపిల్లే, తల్లిగా ఉండేది ఆడపిల్లే, అక్కగా ఉండేది, చెల్లెగా ఉండేది, అత్తగా ఉండేది, నీకు అన్నిటికీ కూడా ఆడపిల్లే. అలాంటి స్థానంలో ఉన్నప్పుడు మనం గౌరవించాలి కానీ ఇలాంటి వాతావరణం తీసుకొచ్చి ఇలా చేసి ప్రజలను బాగా ఏమంటారు, ఇలాంటి వాటికి బాగా అలవాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి సంస్కృతి పోవాలి. ఈ పనికిమాలిన సంస్కృతులను తగలబెట్టేయండి అంటున్నాను నేను. ఎందుకు ఈ పనికిమాలిన సంస్కృతులు? ఏమనంటే మా ఇండియా సంస్కృతి గొప్పది. ఇండియా సంస్కృతి గొప్పదైతే ఇదా సంస్కృతి గొప్పది? ఇదేం సంస్కృతి? పనికిమాలిన సంస్కృతి. నేను భారతదేశంలో పుట్టినందుకు గర్వపడాలి మనం. అంతేగాని ఇలాంటి సంస్కృతులు తీసుకొచ్చి ప్రజల మీద రుద్ది, ఇట్లాంటి వాతావరణాన్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దినప్పుడు దాన్ని ఏమనాలి? దేశం గొప్పదైతే మన సంస్కృతులు కూడా గొప్పగా ఉండాలి. దేశం గొప్పదే కావచ్చు, కానీ సంస్కృతి కూడా మన వాతావరణం, మనం తీసుకొచ్చే సంస్కృతి కూడా గొప్పగా ఉండాలి. ఇవన్నీ ఏమంటారు, మనవాద సంస్కృతులు ఇవన్నీ. ఇలాంటి మన సంస్కృతులన్నీ పోవాలి, ఇలాంటి ధోరణులన్నీ పోవాలి. ఆడపిల్ల అంటే ఏం మామూలుగా మీకు ఏం కనిపిస్తలేదు అన్నట్టు. ఆడపిల్ల గొప్పతనం ఆలోచిస్తే అర్థమవుతుంది మీకు, మాటల్లో చెప్పలేంది. అంతేగాని ఇలాంటి సంస్కృతి పోవాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాను నేను. ఈ చిరంజీవి గారు అయితేంది, ఎవరైతేంది, ఇంకా పవన్ కళ్యాణ్ అయినా ఎవరైనా, ఏ ఇంట్లోనైనా ఇట్లాంటి వాటిని బంద్ చేసుకోవాలి. ప్రజల్లో మీరు తిరుగుతున్నప్పుడు ప్రజలు మిమ్మల్ని చూసి నేర్చుకోవాలనుకుంటున్న మిమ్మల్ని చూస్తున్నప్పుడు వేల మంది ఫాలోవర్స్ ఉంటారు మీకు, లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఇలాంటి పనులు మంచి పద్ధతి కాదు ఇది. మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటారు. సొసైటీలో మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు ఆగమవుతారు కదా, మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు ఖరాబ్ అవుతా ఉన్నారు. ఇట్లాంటి వాటిని, ఇలాంటి సంస్కృతులు మంచివి కావు. ఏం సంస్కృతి? పనికిమాలిన సంస్కృతి. ఈ సంస్కృతులన్నీ ఇట్లాంటివన్నీ తీసేసుకుంటే మంచిది సొసైటీలో. ఆడపిల్ల అయినా ఒకటే మనకు, మగపిల్లగాడైనా ఒకటే, ఎవరైనా ఒకటే. ఈ సంస్కృతి చాలా ప్రమాదకరంగా ఉంది సొసైటీలో. ఇవన్నీ తీసేస్తే మంచిది. ఇలాంటి సంస్కృతులన్నీ తగలబెట్టే అని చెప్తూ నేనైతే చెప్తా ఉన్నా, తగలబెట్టేయండి ఇలాంటి సంస్కృతులన్నీ తగలబెట్టేయండి. ప్రజలకు ఉపయోగం లేని సంస్కృతులు ఎందుకు? డిస్క్రిమినేషన్ ఇది. ప్రజలు పుట్టిన పిల్లల్లో ఒక తారతమ్యం చూపించేటువంటి వ్యవస్థ ఇది. ప్రజల్ని మనం అందరం సమానంగా చూడాలి. ప్రజలు ఎవరు తక్కువ కాదు ఇక్కడ, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఇంకొక మాట చెప్పాలంటే ఇప్పుడు మనకు ప్రతిదీ కూడా మనకు ఉపయోగపడతా ఉన్నది కాబట్టి మనకు అన్ని విధాలుగా మనకు సేవ చేస్తూ ఉన్నది, అన్ని విధాలుగా కష్టపడి మనకు చేదోడు వాదోడుగా ఉంటే ప్రతిదీ కూడా మనం మన మన బాధ్యత మొత్తం మహిళ మోస్తుంది కాబట్టి ఇంకా వాళ్ళే గొప్ప వాళ్ళు అనుకోవాలి.
మహిళ పుడితేనే మనం పండుగ చేసుకునే వాతావరణం రావాలి. లేదంటే అసలు ఈ వాతావరణం వద్దు. అసలు మహిళ పుట్టిన ఏం లేదు, మగ పిల్లగాడు పుట్టిన లేదు. ఎవరు పుట్టినా సమానమే. ఎవరు పుట్టినా ఒక తిరిగిన చూడాలి. ఎవరు పుట్టినా పండుగ వాతావరణమే రావాలి. లేదంటే ఎవరు పుట్టినా అలాంటి ఎవరో ఒకరు సరే ఉన్నారులే అనే ఆలోచన రావాలి. ఇక్కడ డిస్క్రిమినేషన్ పనిచేస్తూ ఉంది. మహిళల మీద ఒక రకమైనటువంటి చులకన భావం ఉంది. కాబట్టి ఇలాంటి భావన పోవాలి, ఇలాంటి సంస్కృతి పోవాలి. ఈ సంస్కృతులు మంచివి కావు. ఇండియా సంస్కృతి గొప్పదని చెప్పంగానే కాదు, సంస్కృతిలో ఎలాంటి లోపాలు ఉన్నాయో వాటిని సర్దిద్దే పని కూడా చేయాలి ప్రభుత్వాలు. మోడీ చేసే పనులు గొప్పగా చెప్పుకుంటే కాదు, ఈ మతం గొప్పది ఆ మతం గొప్పది అని చెప్పడం కాదు. ఆ మతంలో ఉన్నటువంటి లోపాలను కూడా సరిచేయాల్సిన బాధ్యత ఉంది సొసైటీలో. ఒక వర్గాన్ని తక్కువ చేసి చూడడం, ఒక వర్గాన్ని ఎక్కువ చేసి చూడడం, ఆడవాళ్ళంటే తక్కువ చేసి చూడడం, మగవాళ్ళని నేను ఏదో పెద్ద తోపు అని పొడిచొస్తున్నా అని చెప్పేసి ఈయనకేదో చేయడం, లేదంటే మగపిల్లగాడు ఏది చేసినా తప్పు లేదనో, ఆడపిల్ల ఏది చేసినా తప్పనో, ఇలాంటి సంస్కృతులు చాలా పనికిమాలిన సంస్కృతులు ఇవి. ఈ వ్యవస్థ పోవాలి, అసలు మారాలి. ఎగమని మారండి. సొసైటీ మారుతుంది కదా, చాలా డెవలప్ అవుతున్న సొసైటీ చాలా డెవలప్ అవుతుంది, మారండి ఇకనన్నా. అంతేకాని ఇలాంటి సంస్కృతులు మంచిగా కావని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా నేను. చిరంజీవి ఇంట్లోనైనా ఎవరి ఇంట్లోనైనా చిరంజీవి అయినా ఎవరు చేసినా తప్పే అది. కాబట్టి ఇలాంటి సంస్కృతులన్నీ తగలబెట్టేయండి అని చెప్తున్నా నేనైతే ఎస్పెషల్గా.